నెల్లూరు జిల్లా కందుకూరులో పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా ఈరోజు కందుకూరు టౌన్ పోలీస్ స్టేషన్ నుండి ఎన్టీఆర్ స్టాచ్యూ వరకు ర్యాలీని ఏర్పాటు చేయడమైనది. ఈ ర్యాలీ నందు అమరవీరులను సంస్మరించుకుంటూ రెండు నిమిషాలు మౌనం పాటించడమైనది. తదనంతరం ర్యాలీ నందు పాల్గొన్న వారికి అమరులైన వారి గురించి కందుకూరు డీఎస్పీ గారు వివరించడమైనది. ఈ ర్యాలీ నందు కందుకూరు టౌన్ ప్రజలు, ప్రకాశం కాలేజీ విద్యార్థులు, గాయత్రి కాలేజీ విద్యార్థులు, కందుకూరు డీఎస్పీ గారు, కందుకూరు సిఐ, గుడ్లూరు సిఐ గారు, కందుకూరు టౌన్, కందుకూరు రూరల్, ఉలవపాడు, గుడ్లూరు, లింగసముద్రం, వివిపాలెం ఎస్ఐ గారు, అన్ని పోలీస్ స్టేషన్ల సిబ్బంది హాజరైనారు.
నేను నేరం చేసినప్పుడు ఒక ఒక ఎత్తు, ఎదుటి వ్యక్తి నేరం చేసిన ఒక ఎత్తు అంటే అది తప్పు అది. కాబట్టి మీరందరూ విద్యార్థులు, రాబోయే రోజుల్లో మన చదువులో ఉన్నటువంటి మూలం, ఆ మూలాన్ని మర్చిపోకూడదు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి రెండు మాటలు గుడ్లూరు సిఐ గారు అయినటువంటి మంగరాజు సార్ని మాట్లాడాల్సింది కోరుచున్నాం.
ఈరోజు మనం ఈ యొక్క ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇక్కడే కాదు, మన భారతదేశం అంతటా కూడా పోలీసులు తమ యొక్క కర్తవ్య నిర్వహణలో ఎన్నో సుఖాలను త్యాగం చేసి ప్రజల కోసం, మన కోసం సేవ చేస్తూ ఉన్నారు. వారిలో వారి యొక్క ఉద్యోగ నిర్వహణలో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు. వారందరి కోసం కూడా ఈరోజు ఆ అమరవీరుల యొక్క స్మృత్యర్థం, దానికి చిహ్నంగా, వాళ్ళ త్యాగాల ఫలితంగా, గుర్తుగా, వాళ్ళు చేసినటువంటి సేవకు, వారు చేసిన త్యాగానికి. ఎందుకంటే ఒక మ- ఒక ఒక మనిషి ఒక కుటుంబంలో చనిపోతే ఆ యొక్క కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో, ఎన్ని పరిస్థితులు ఉంటాయో అందరూ తెలిసిన విషయమే.
ఈ రోజున అక్టోబర్ ఇరవై ఒకటిన అమరవీరులు, పోలీసు అమరవీరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ, వెలకట్టలేని వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం.
ఈరోజు అక్టోబర్ ముప్పై ఒకటిన ఇరవై ఒకటో తారీఖు పోలీసు అమరవీరుల సంస్మరణ దినం ఏటా జరుపుకోవడం అనేది చాలా మంచి విషయం. ఈరోజు సమాజంలో రెస్ట్లెస్గా twenty four by seven three sixty five days పనిచేసే జాబ్ ఏదైనా ఉందంటే పోలీస్ జాబ్ ఏది.
మనం ఏ ఉద్యోగంలో స్థిరపడినా, ఏ వ్యాపారంలో స్థిరపడినా, వ్యవసాయం చేసుకుంటున్నా మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనకు కావాల్సిన రోజు మనం లీవ్ పెట్టుకుంటాం. దానికి తగ్గట్లుగా మన లైఫ్ని ప్లాన్ చేసుకుంటాం. మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేసే వ్యవస్థ ఏదన్నా ఉందంటే అది పోలీస్ వ్యవస్థే. అర్ధరాత్రి ఫోన్లు చేస్తుంటాం మనం, అపరాత్రి చేస్తాం. వాళ్ళకి ఒక పండగ ఉండదు, ఒక స్పెషల్ డే ఉండదు, కుటుంబంతో సమయం గడపలేరు. ఇన్ని త్యాగాలు కోర్చి కేవలం ప్రజల్ని శాంతియుతంగా మనం జీవితం గడపడం.
పదిహేను వందల మంది ప్రజల్ని ఆ కాలనీల నుంచి వాళ్ళు చిక్కుకుని పోతే ఒక వాటర్ వచ్చేసేసి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించి అలాగే ఆ రెండు రోజులు ఉంచడం జరిగింది. జోరునటువంటి వర్షంలో కూడా అర్ధరాత్రి రెండు గంటలకి మూడు గంటలకు కూడా ఈ పోలీసు సందర్భంగా ఈ డ్యూటీ నిర్వర్తించడం జరిగింది. కాబట్టి సమాజంలో ఒక బాధ్యత గల పౌరుల్లాగా మనం కూడా మనం మన ఏరియాలో జరిగేటువంటి నేరాలు కానీ, అలాగే ఏదైతే అసాంఘిక కార్యక్రమాలు ఏదైతే జరుగుతాయో వాటి గురించినటువంటి సమాచారం మనం పోలీసుకి అందజేసినట్లయితే అక్కడ అలాంటి ఇష్యూస్ లేకుండా ప్రజలందరూ ప్రశాంతంగా జీవించేటువంటి పరిస్థితి తీసుకురా తీసుకొచ్చే పని పోలీసు చే చేయాల్సిన అవసరం ఉంది. దానిని సక్రమంగా మేము నిర్వర్తించాలంటే ప్రజలు కూడా మాకు సహకరించాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఈ రోజున నేరాలు చాలా విధాలుగా జరుగుతుంది, అనేక రకాలుగా జరుగుతూ ఉన్నాయి. మనకి సైబర్ నేరాలు అనేది చాలా ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఒక అవగాహన పెంచుకోవాలి. అవగాహన పెంచుకొని ఈ రోజు నేరాలు ఎలా జరుగుతున్నాయి, ఒక వ్యక్తి ఓటీపీలు పంపించడం, లేకపోతే ఒక వ్యక్తి లింకులు పంపించడం, ఇట్లాంటివి చేసి ప్రజల్ని మోసం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రజల్లో అవగాహన పెరగాలి. అలాగే ప్రజలు ఎప్పుడైనా సరే ఏ చిన్న ఇబ్బంది కలిగినా వారు పోలీస్ స్టేషన్కి వచ్చి వారి యొక్క ఇబ్బందులను, అలాగే వాళ్ళ వారికి ఇబ్బందులను తెలియజేసినట్టు వారికి న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దీని సందర్భంగా అలాగే మనకి అమరులైనటువంటి ఈ డ్యూటీలో అమరులైనటువంటి చాలామంది మరి ఈ మావోయిస్టుల చేతిలో చాలామంది మనకి ఉమేష్ చంద్ర ఐపీఎస్ గారు, అలాగే వ్యాస్ ఐపీఎస్ గారు, అలాగే మనకి చాలామంది ఎస్ఐస్, సిఐస్ చాలామంది ఈ మావోయిస్టుల చేతిలో చనిపోవడం జరిగింది, నక్సలైట్ల చేతిలో చనిపోవడం జరిగింది. వీళ్ళందరినీ మనం స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాలని మనం ముందుకు తీసుకెళ్ళి ప్రజలకి మరింత సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రజలందరికీ శాంతి భద్రతలు సక్రమంగా నిర్వహించాలి, వారందరూ కూడా ప్రశాంతంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మరి పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది. దానికి మీ అందరి యొక్క సహకారం కూడా అవసరమవుతుంది. దాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ.
అలాగే మరి ప- పట్టణ పోలీసు వారికి, అలాగే మరి హాజరైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.